Hi friends, welcome to RR channel. రేపు వినాయక చవితి కదండి. వినాయక చవితికి పూర్ణం కుడుములు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా 5 గంటల సేపు తడి బియ్యాన్ని నానబెట్టుకొని ఆరబెట్టుకొని పొడి చేయించుకోవాలి. ఆ పొడిని జల్లించుకోవాలండి, నూక లేకుండా. ఆ బియ్య పిండిని ఒక 5 మినిట్స్ పాటు వేయించుకోవాలి. వేయించుకున్నప్పుడు దాని టేస్ట్ పెరుగుతుందండి, కుడుముల టేస్ట్ అయితే. ఇప్పుడు పక్కన ఒక గిన్నెలో పిండికి సరిపడా నీళ్లు తీసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఆ పిండిని ముద్దలా తడిపి పెట్టుకోవాలి. పూర్ణం కుడుములు అన్నాను కదండి, పూర్ణం కుడుముల్లోకి నూగులు చిమ్మిలి ఉపయోగిస్తున్నాం మేమైతే. నూగులను ముందు రోజే క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని దోరగా వేయించుకొని బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి.
డబ్బులు దండగా, పక్కనే కృష్ణా బ్యారేజ్ ఉంది కదా. ఇక్కడైతే మీ శ్రమ కలెక్ట్ చేసుకుంటారు పాప, ఆయన కూడా ఈజీగా ఉంటుంది.
ఆ మిశ్రమాన్ని ఇప్పుడు బియ్యం పిండి కలిపిన మిశ్రమంలోకి మనకు కావాల్సిన షేపుల్లోకి కుడుములుగా ఒత్తుకోవాలి. కుడుములుగా, మోదకాలుగా మనకి ఇష్టం వచ్చిన షేపుల్లో మనం తయారు చేసుకోవాలండి. గ్యాస్ మీద పాత్ర పెట్టుకొని ఇడ్లీ పాత్ర ప్లేట్ అమర్చుకుని దానిపైన ఒక క్లాత్ వేసి ఆవిరి పట్టుకోవాలి. తయారు చేసుకున్న కుడుముల్ని ఆవిరి పట్టిన పాత్రల్లో ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ ఒక లేయర్ తర్వాత ఒక లేయర్ పెడితే మనకి అతుక్కోకుండా వస్తాయండి కుడుములు. చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. కుడుములు పెట్టే విధానం 2 పద్ధతుల్లో చూపిస్తున్నామండి. దీపాలు మాదిరి ఒత్తుకొని దాంట్లో పూర్ణం పెట్టి కుడుముగా చేయొచ్చు, లేదా చపాతీ మాదిరి ఒత్తుకొని దాంట్లో పూర్ణం పెట్టి కుడుములుగా చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో చేసుకున్నా కుడుములు బాగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. వినాయక చవితి రోజు ఇలాంటి కుడుములు పెడితే గణనాథుడికి ఎంతో ఇష్టంగా ఉంటుంది. మనకి ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక లేయర్ పెట్టాలండి. ఫస్ట్ అతుక్కోకుండా పెడితే మనకు తీయడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. స్టవ్ ఆపిన తర్వాత ఒక 10 నిమిషాలకు తీస్తే విడివిడిగా వస్తాయి మనకు కుడుములు. చూడండి ఆవిరికి ఎలా ఉన్నాయో. ఇప్పుడు ఇంకొక లేయర్ పెడుతున్నాను. మేమైతే చాలా కుడుములు పెడుతున్నామండి, అందుకే మాకు 2-3 లేయర్లుగా పెట్టుకున్నాం మేము. ఈ విధంగా చేసుకున్న పిండితో కుడుములు అయితే 20 మినిట్స్లో ఉడికిపోతాయండి. అదే బెల్లంతో చేసుకొని కొబ్బరి వేసుకొని పెట్టే కుడుములు అయితే ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఉడకాలి. ఇది 15 to 20 minutes సరిపోతుంది. చూడండి మా కుడుములు రెడీ అయిపోయాయి. అతుక్కోకుండా ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి.
ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని హాట్ ప్యాక్లో వేసి పెట్టుకున్నా కానీ గిన్నెలో పెట్టుకున్నా చాలా స్మూత్గా ఒక రోజంతా ఉంటాయండి. మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి. Bye friends.